మీరు సాధారణంగా ఈ పల్నాడు అంటే పౌరుషాలకి పుట్టినిల్లు గడ్డ అంటారు, కానీ సబ్మెసివ్నెస్కి అండ్ త్యాగాలకి పెద్ద పేరుగా మీకుంది. ఎందుకంటే ఓ పదిహేను సంవత్సరాలు మీ రాజకీయ ప్రస్థానం పత్తిపాడుతో ముడిపడి ఉంది. అండ్ సడన్గా మీ పార్టీ పిలుపు మేరకు తృణప్రాయంగా మీరు హోంమంత్రి పదవి, అంటే I mean two and half terms years తర్వాత ఇంకొక మీ సాటి మహిళకే, అది కూడా మీ సామాజిక వర్గానికి సంబంధించిన మహిళకే అవకాశం కల్పించిన ఈ ప్రభుత్వంలో మీరు తృణప్రాయంగా వదలేరు. అది కాక ఇప్పుడు నియోజకవర్గ మార్పును కూడా ఏమీ కాకుండా పత్తిపాడును వదిలి ఇక్కడ తాడికొండకు రావడం
అంటే నా రాజకీయ అంటే నా రాజకీయ ప్రస్థానం రెండు వేల ఆరులో ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుత తాడికొండ నియోజకవర్గంలోని ఫిరంగిపురం మండలంలో జెడ్పీటీసీగా దివంగత మహానేత రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆశీస్సులతో మొదలైందండి.
అంటే త్యాగాలకే సుచరితమ్మ ఉంటుందా?
ఆ రోజు జరిగినటువంటి డీలిమిటేషన్లో మూడు ఎస్సీ స్థానాలు గుంటూరు జిల్లాలో రావడం, నన్ను రాజశేఖర రెడ్డి గారు ప్రత్తిపాడుకి అభ్యర్థిగా పంపించడం, ప్రత్తిపాడు ప్రజలు నన్ను గుండెల్లో పెట్టుకొని గెలిపించుకున్నారు. అయినప్పుడు మహానేత మరణించిన వెంటనే నేను అప్పుడున్నటువంటి ఎమ్మెల్యే పదవిని వదిలేసి జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడిచి ఆ రోజు ఉప ఎన్నికకు వెళ్ళానండి. నాదైతే ఎప్పుడూ ఒకటే మాట, రాజశేఖర రెడ్డి గారి కుటుంబంలో జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడుస్తాను. ఇప్పటికీ ఎప్పటికీ రాజకీయ జీవితం ఉన్నంతకాలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉంటాను. నాయకురాలుగా లేకపోతే ఒక కార్యకర్తగా పనిచేస్తాను.
అక్కడ మేకపాటి, ఇక్కడ మేకతోటి గారు, నిరంతరం జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబంతోనే.
ఖచ్చితంగా అండి, ఇంక అందులో ఏ మార్పు లేదు ఆ స్టేట్మెంట్లో.
అంటే ఈ రెండు కుటుంబాలకి ఆయన ఏ టాస్క్ ఇచ్చినా కాదనరు. అందుకని అంటే మంత్రి పదవి తీసినా మాట్లాడరు, నియోజకవర్గాలు మార్చినా ఒక మాట మాట్లాడరు.
ఖచ్చితంగా అండి. అంటే సాధారణంగా అందరూ ఇంట గెలిచి రచ్చగెలవమంటారు. వాస్తవానికి నేను రచ్చ గెలిచి మళ్ళీ నేను ఇంటికి వచ్చానండి. యాక్చువల్గా రెండు వేల ఆరులో నా ఓటు నేను వేసుకున్నాను జడ్పీటీసీగా. మళ్ళీ ఇరవై నాలుగులో అభ్యర్థిగా, శాసనసభ అభ్యర్థిగా నేను మళ్ళీ నా ఓటు వేసుకునే అవకాశాన్ని నాకు జగన్మోహన్ రెడ్డి గారు కలుగజేశారు.
అంతేనా? లేకపోతే పెద్ద తల్లి మనసు చేసుకుని ప్రతిసారి జగన్మోహన్ రెడ్డి గారికి ఓ నియోజకవర్గంలోనూ రాష్ట్రంలోనూ కష్టం వచ్చిన వెంటనే సుచరితమ్మ ముందుంటుంది అన్నది ఇంకోసారి ప్రూవ్ చేసుకుంటున్నారు. ఎందుకంటే ఇక్కడ తాడికొండలో ఒక ఎమ్మెల్యే అంత అవకాశం ఇస్తే ఒక తీరని దెబ్బ కొట్టింది జగన్మోహన్ రెడ్డి గారికి శ్రీదేవమ్మ, ఊహించనిది. ఆ ఊహకందని దానికి నేనున్నానని భరోసాతో మీరు వచ్చారు ఇక్కడికి.
ఎప్పటికీ కూడా అండి, జగన్మోహన్ రెడ్డి గారు ఏ టాస్క్ ఇస్తే దాన్ని పూర్తి చేసుకోవడానికి సిద్ధంగా ఉంటాం. ఉండమ్మా అంటే ఆగమంటే ఆగడానికి కూడా ఎప్పుడు సిద్ధంగా ఉండేటువంటి దాన్ని నేను. ఎందుకంటే రాజకీయం అన్నది నాకు ప్రధానం కాదు. మేము ప్రజాసేవలో ఉన్నటువంటి ఒక సామాన్య వైద్యుడి కుమార్తెగా నేను రాజకీయాల్లోకి వచ్చాను. మరి నన్ను హోమ్ మినిస్టర్ స్థాయికి తీసుకెళ్లారు జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి వ్యక్తికి నేను ఎప్పుడూ కూడా రుణపడి ఉండాలని నేను అనుకుంటా ఉన్నాను.
అంటే మీరు నియోజకవర్గం పట్ల మీకున్న ఔదార్యం, ప్రజలతో మీరు మమేకవుతున్న విధానం అండ్ నిరంతరం ప్రజా మనిషిగా మీరు ఎస్టాబ్లిష్ చేసుకున్న దానికి ఇవాళ డొక్కా మాణిక్యప్రసాద్ గారు కూడా రాజీనామా చేయడం జరిగింది.
అంటే నేను అదే చెప్తున్నానండి, రాజకీయ జీవితము ప్రజా జీవితము పెనవేసుకుని ఉంటాయి. రాజకీయాల్లో ఉండదలుచుకున్న వాళ్ళు రకరకాల పార్టీలు మారుతూ ఉంటారు. ప్రజా జీవితంలో ఉండదలుచుకున్న వాళ్ళు ఒక నాయకుడు, ఆ నాయకుడు ఇచ్చినటువంటి సిద్ధాంతం అది నచ్చి ఆ నాయకుడితో నడుస్తూ ఉన్నాం. నేను రాజకీయం రాజకీయం చేయాలనుకుంటే రకరకాల పార్టీలు మారడం, కానీ నేను ప్రజా జీవితంలో జగన్మోహన్ రెడ్డి గారి సిద్ధాంతాలు నచ్చి ఆయన ఉన్నటువంటి